శ్రేగురభ్యో నమ హరి ఓంఘనామహే కవిం కవీనాపమశ్రవస్త్రపత ఆన శృణ సీధ సాధనం శ్రే మహాగణాధిపతా సరస్వతీ గుర్యో నమే అందరికీ కూడా ఈ సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా వివరించుకుందాం మేషం నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా ఈ సెప్టెంబర్ నెలలో ఏ విధమైనటువంటి ఆర్థికంగా నిలబడగలం ఏ విధమైన అనారోగ్యాల నుంచి మనం బయటపడగలం ప్రమాదాలు ఏమన్నా ఉంటే కనుక వాటిని ఏ విధంగా తప్పించుకోవాలి అంతేకాకుండా ఈ నెలలో ఆర్థికంగా మనకు ఏమైనా స్థిరత్వం ఉందా కాలం కలిసొచ్చి యాదృచ్ఛికంగా తాత ముత్తాతల ఆస్తులు ఏమన్నా మనకి కలిసి వచ్చేట అవకాశం ఉందా వ్యాపారం ప్రారంభం చేస్తే కనుక ఆ వ్యాపారాలు ఎటువంటి వ్యాపారాలు ప్రారంభం చేయాలి వ్యాపారంలో మనం ప్రత్యక్షంగా ఉండాలా పరోక్షంగా ఉండాలా అనేటువంటి విషయాలు దీంతో పాటుగా వివాహ సంబంధం అదేవిధంగా సంతానానికి కా కానీ లేదా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పుత్ర సంతానం కలుగుతుందా పుత్రిక సంతానం కలుగుతుందా అనేటువంటి పూర్తి విషయాలన్నీ కూడా మనం ఈ సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విషయాల గురించి క్షుప్తంగా తెలుసుకుందాం అయితే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ ద్వాదశ రాసులన్నీ కూడాను కేవలం గోచార రీత్యా మాత్రమే చెప్తున్నాను ఇది గుర్తుపెట్టుకోండి వ్యక్తిగతంగా మీ యొక్క జాతక పరిశీలనలు తెలుసుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ని కానీ ఒకవేళ గురువుగారు అది మాకు లేదు అనుకుంటే కనుక మీ యొక్క రీసెంట్ ఫోటో దాన్ని కానీ మనకు సంప్రదిస్తే మేము అడిగేటువంటి ప్రశ్నను ఉపయోగించి ఆ ప్రశ్న భాగం ద్వారా మీ యొక్క సమస్యకి కరెక్ట్గా ఖచ్చితంగా నిఖార్సుగా ఆ సమస్య పరిష్కారం మీకు చూపడం జరుగుతుంది ఇంకొక్కసారి విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఇప్పుడు చెప్పేవి కేవలము గోచార రీత ఫలితాలు మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది ఇక సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విషయాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయి అనేటువంటివి మనం పరిశీలన చేసుకుందాం దీంతో పాటుగా పరిహారాలు ఏం చేసుకుంటే క్షేమంగా ఉంటుంది ఏ దేవతారాధన చేయాలనే విషయాన్ని కూడా మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది తదుపరి కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి నా ఆప్తుడు ఇతను ఉంటే నేను ఏదన్నా చేయగలను అనేటువంటి బంధువు కానీ స్నేహితులు కానీ ఎవరైతే ఉన్నారో వారు దూరమయ్యేటువంటి అవకాశం కల్పిస్తోంది సెప్టెంబర్ నెల తొమ్మిదో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు మధ్యలో మీ యొక్క స్నేహితుడిని మీరు కోల్పోతారు ఆర్థికంగా కాస్త నలుగుతారు కానీ ఆ విషయాన్ని ఎవరికి కూడా తెలియజేయకుండా గోప్యంగా ఉంచుకుంటారు అనుకోకుండా ఇంతకు ముందు మీకు ఏదైతే ఆకస్మికంగా అంటే తాత ముత్తాతల నుంచి సంభవించిన ఆస్తి ఏదైతే ఉందో అది ఆర్థిక పూర్వల హర ఎరిపోయేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది ఆరోగ్యం విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి చేతి తిమ్మురులెక్కడం లేదా ఒకనొక సందర్భంలో కాలు పిక్కలు పట్టేసి అటు ఇటు కథపలేని పరిస్థితుల్లోకి వెళ్తూ ఉంటారు రాజకీయంలో ఉన్నవారికి అద్భుతంగా కలిసి వస్తుంది మీ యొక్క క్యాడర్ పెరుగుతుంది ఉన్నటువంటి దాంట్లోనే ఇంతకుముందు మీకు ఎవరైతే పోటీదారంగా ఉన్నారో అతను తప్పించి మిమ్మల్ని మాత్రమే ప్రధానంగా నిలబెట్టేటువంటి అవకాశం లభిస్తుంది నిరుద్యోగులకి కాస్త నిరుత్సాహంగానే ఉంది అనుకున్న ఫలితాలు లభించవు విద్యార్థులకి జ్ఞాపక శక్తి కొంత తగ్గుతుంది దీనివల్ల మానసిక చికాకులు అనేవి ఏర్పడతాయి విద్యార్థులు చదువు విషయంలో కొంత సమయం అంటే గ్యాప్ తీసుకోవడం అనేది ఏర్పడుతుంది ఈ యొక్క విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి వారికి ఈ నెలలో ఏడో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు మంచి అవకాశం శ్రీకారం చుట్టుకోండి విదేశాలకు ఖచ్చితంగా వెళ్తారు స్టాక్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్లో సారీ స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ పెట్టుబడి పెట్టాలి అనుకున్న వారికి ఈ నెలలో పదకొండవ తారీఖు నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు అద్భుతంగా కలిసి వస్తుంది మీరు పెట్టిన పెట్టుబడికి రూపాయికి రూపాయి చూడడం అనేది జరుగుతుంది అంతేకాకుండా మీ ప్రమేయం ఏమీ లేకుండా కొన్ని పనులు జరగడం ఆ క్రెడిట్ మీ మీద రావడం దీంతో మీకు సమాజంలో గౌరవం ఏర్పడడం అనేటువంటిది జరుగుతుంది అనూహ్యంగా తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది మీకు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి తొంభై శాతం మీ ఆస్తిని మీకు ఇవ్వడానికి సంసిద్ధంగా ఉంటారు పొలం గొడవల విషయంలో కానీ ఎందుకులే వదిలేస్తాం అని చెప్పి మళ్ళీ అది తిరిగి మీకు ఇచ్చేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది స్త్రీల విషయానికి వస్తే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వారు పుత్రికా సంతానాన్ని కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి అంతగా లాభించడం లేదు మిమ్మల్ని నమ్మించి మోసం చేసి లేనిపోని నాకు ఉన్నాయని చెప్పి మిమ్మల్ని వివాహం చేసుకునేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది కావున వివాహం విషయంలో ఈ రాశి వారు ఒకటికి పదిసార్లు ఆలోచించుకుని నిర్ణయం తీసుకోండి ఎవరైతే సంతానం కొరకు ఆలోచిస్తున్నారో వారు ఈ నెలలో కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు గర్భం దాల్చినా కూడా శిశువులో కానీ గర్భసంచిలో కానీ కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి కావున నిత్యము కూడా గర్భం దాల్చి ఉంటే కనుక డాక్టర్ గారి పరివేశంలో వారి యొక్క సలహాలు సూచనలు మాత్రమే పాటించండి సొంత వైద్యం ఎట్టి పరిస్థితులను చేసుకోవద్దు దీనివల్ల పెద్ద ప్రాణానికి ఇబ్బంది కలిగేటువంటి అవకాశం లభిస్తుంది ఎవరికైతే వ్యాపారాలు చేద్దామనుకుంటున్నారో ప్రత్యక్షంగా వ్యాపారం చేయండి మీకు శీతల పానీయాలు కానీ కాస్మెటిక్స్ కానీ బట్టలు కానీ ఈ రంగాలు అనూహ్యంగా కలిసి వస్తాయి ఈ రాశివారు తరచూ దగ్గు రావడం గొంతు దగ్గర ఇబ్బంది కలగడం అనేది జరుగుతూ ఉంటుంది కొంచెం మీ యొక్క ఆరోగ్యం మీద శ్రద్ధ వహించడం చాలా మంచిది ఇప్పటి మనం చర్చించిన ప్రతి విషయము కూడా గోచార రీత్యా వరకే మీకు చెప్పడం జరిగింది వ్యక్తిగతంగా మీ యొక్క జాతక పరిశీలన కావాలి అంటే కింద స్కృతుల నెంబర్ని సంప్రదించండి ఈ రాశి వారికి ఈ నెలలో ఆర్థికంగా కానీ నేను చెప్పిన విధంగా గర్భిణీ స్త్రీలు కానీ లేకపోతే గొంతు సంబంధించిన వ్యవస్థలు కానీ తప్పి ఆరోగ్యవంతంగా ఆర్థికంగా నిలబడాలి అంటే ప్రతినిత్యము కూడా వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన చేయడం లేదా నేతి దీపం అందులోనూ నల్లటి వేసి నేతి దీపం వెలిగించడం అనేది చాలా మంచిది అంతేకాకుండా ఈ రాశివారి ఈ నెలలో ఉదయము సాయంత్రము కూడా వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయ దర్శనం గావించండి మీరు అనుకున్నటువంటి ఫలితాలు ఖచ్చితంగా పొందుతూ ఉంటారు సింధూరాన్ని అడ్డంగా ధరించి మధ్యలో వృత్తులాకారంలో చందనాన్ని పెట్టుకోండి నారాయణ కటాక్షం కలుగుతుంది ప్రతిరోజు కూడా కుదిరితే సాయం సంధ్య వేళ కూడా మీరు ఓం నమో నారాయణాయ రక్షస్వమాం అని యాభై నాలుగు సార్లు చెప్పుకోవడం చాలా మంచిది